అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Varahi నవరాత్రులు పూర్తిగా సంతృప్తిగా 9 రోజులు పూర్తి చేసుకున్నాను. ఉద్యాపన కూడా ఎర్రచీర పెట్టి పసుపు కుంకుమ గాజులు అన్నీ కూడా సమర్పించుకుని అమ్మకి ఉద్యాపన చేసుకున్నానండి. చాలా వెలితిగా లోటుగా అనిపించింది. 9 రోజులు ఒక క్రమబద్ధంగా జరిగిపోయింది కదా. మళ్ళీ అమ్మ శరన్నవరాత్రులు వచ్చే వరకు మనకి మంగళ శుక్రవారాలు ఇలాగా ప్రత్యేకంగా శ్రద్ధగా చేస్తాం కదా, కాస్త వెలితిగా అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతిరోజు అమ్మతో కనెక్ట్ అయి ఉండడం ఆ అనుభూతి మాధుర్యమే వేరు. సంవత్సరంలో వచ్చే ఆ 3 నవరాత్రులు అమ్మకి దగ్గరగా ఏకాంతంగా గడిపే అవకాశం అమూల్యమైనదిగా నేను భావిస్తాను. నన్ను నేను మార్చుకోవడం కోసం, అమ్మని తెలుసుకుని ఇంకా దగ్గర అవడం కోసం అవి చాలా మంచి రోజులు అనిపిస్తాయి నాకు. అమ్మ ముఖం చూస్తూ అలా మన కష్టం సుఖం అన్నీ కూడా ఆవిడకి చెప్తూ ఉంటే ఆవిడ మనతో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇలా ఉద్యాపన చేస్తే ఇక నుంచి ఉండదు అన్న భావన ఆ కొంతసేపు ఉంటుంది, కానీ ఆవిడ ఎప్పుడూ మనలోనే ఉంటుంది, మనతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అమ్మతో కనెక్ట్ అయ్యే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే అమ్మవారికి ఈ రకంగా తాంబూలం నేను సమర్పించుకున్నానండి. ఒక్కొక్కసారి బ్లౌజ్ పీసు, పళ్ళు ఇలా పెడతాను, గాజులు అవి. వీలైనప్పుడు చీరను కూడా సమర్పిస్తాను. ఇలా ఏది అనుకూలంగా అందుబాటులో ఉంటే అలా పెట్టుకుంటాను. ఈ కుంకుమ కూడా సొంతంగా నేను చేసిందండి. తప్పకుండా ఒక మంచి వీడియో మీకోసం తీసుకొస్తున్నాను మీ ముందుకి. అలాగే నేను బెంగళూరు నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నాను. అవన్నీ కూడా మీతో షేర్ చేద్దామని ఈ వీడియోని చేయడం జరిగింది. నాకు వచ్చేది దత్తాత్రేయుడి అంటే గురు పౌర్ణమి ఉందండి. చిన్న దత్తాత్రేయుడు నాకు అభిషేకానికి చాలా చాలా నచ్చింది. సో ఇది అభిషేకం కోసం తెప్పించుకున్నాను. నాకు ఎప్పటి నుంచో దత్తాత్రేయుడిది అభిషేకానికి తీసుకోవాలని ఉంది. ఈ చిన్న సైజ్ అయితే మనకి నిత్య పూజలు వాడుకోవడానికి బాగుంటాయి అని చెప్పి ఆ ఫేసు అవి కూడా చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నాయండి. ఇవి జ్యోతి హ్యాండ్ క్రాఫ్ట్స్ అని బెంగళూరులో ఉంది. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉండదండి, మనమే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి అక్కడికి వెళ్ళి నా కోసం ప్రత్యేకంగా తీసుకుందనమాట. నేను ఇక్కడి నుంచి తనకన్నీ ఇవి కావాలని తనకు ఫొటోస్ పెడితే తను అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వీడియో కాల్ చేసి ఇవన్నీ నా కోసం తీసుకుంది. నాకు కూర్మ హారతి అండి. నాకు హారతులు దీపాలు అంటే చాలా ఇష్టం. వీటిని ఎక్కువ కలెక్ట్ చేస్తుంటాను. అంటే నాకు ఏవి కావాలో నా అభిరుచి ప్రకారంగా వాటిని తెచ్చుకుంటాను. ఇది కలసం కింద వచ్చి కూర్మ రూపంలో చాలా చాలా నచ్చిందండి నాకు. మీ అందరికీ కూడా ఎలా ఉందో చూస్తారు. ఇంకా నేను ఉపయోగించలేదు.
ముందుగా మీ అందరికీ కూడా చూపించాలని నాకు అనిపించింది. ఇలా చక్కగా నీట్గా వచ్చిందండి. చాలా చాలా నచ్చింది నాకు. అంటే కొంచెం ప్రత్యేకంగా ఉంది. కలసంతో పాటు కూర్మంతో పాటు నా దగ్గర దీపాలు కూడా ఉన్నాయి కదా, మీరు చూసారు కదా, ధూప్ స్టాండ్ కూడా ఉంది. ఆ అన్నిటికీ కూడా ఇది సెట్ అవుతుందని చెప్పేసి నేను ఈ రకంగా తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా చెప్పండి. కానీ వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి. ఎవరైనా బెంగళూరు వెళ్ళినప్పుడు మీరు తీసుకోవచ్చు. నేను కావాలంటే మీకు అడ్రస్ అన్నీ కూడా ఇస్తాను. ఇలా అభిషేకం చేయడానికి చిన్నది మినియేచర్ చాలా చాలా నచ్చిందండి నాకు. వెండిలో తీసుకుందాం అనుకున్నాను, కానీ వెండి కన్నా ఇత్తడే చాలా అందంగా అనిపిస్తుంది నాకు. మనకి అందరికీ అందుబాటులో ఉంటుంది, మనకి భయం కూడా ఉండదు. అన్నీ వెండి ఉంటే అన్నీ మనం కరెక్ట్గా ఉంచుకుంటున్నామా లేదా అని. ఇత్తడి అంటే చూడ్డానికి అందంగా ఉంటాయి, మనకి భయం కూడా ఉండదండి. అలా ఈ నాగహారతి నాకు ఎప్పటి నుంచో ఉండిపోయింది నాగహారతి ఒకటి. ఇది నా దగ్గర సుబ్రహ్మణ్య స్వామికి, శివుడికి కూడా హారతి ఇవ్వడానికి, ఇలా వెంకటేశ్వర స్వామికి కూడా ఇచ్చుకోవచ్చండి. ఇలా ఈ రకంగా నేను తీసుకున్నాను అనమాట. ఎంతగానో నచ్చింది నాకు ఇది. ఉన్న వాటిల్లో చాలా వెయిట్ ఉంది. ఇలా 7 ఒత్తులు పెట్టి మనం హారతి ఇవ్వచ్చు. చక్కగా ఉందా? మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే చాలా చాలా నచ్చింది. కాస్త వెయిట్ ఉందండి, పట్టుకుంటే వెయిట్ ఉంది. కూర్మహారతి చాలా లైట్గా ఉంటుంది. మీరు చూసారు కదా సైజ్ ఎంత ఉంది అని. ఆల్మోస్ట్ అది 200 గ్రామ్స్ తక్కువలోనే ఉంది. ఇది మాత్రం కొంచెం ఎక్కువ వెయిటే ఉందండి. నా దగ్గర దీపం కూడా మీకు ఒక్కసారి ప్రతి ఒక్కటి కూడా తర్వాత మీతో షేర్ చేస్తాను. అన్నీ ఒక చోట నేను ఏ రకంగా అయితే ఒక్కొక్క పూజకి అన్నిటినీ ఒక సెట్లా చేసుకున్నానది మీకు తర్వాత చూపిస్తాను. ఇవి కొత్తగా వచ్చాయి కదా, మీ అందరూ కూడా చూస్తారు, మీకు సరదా అనిపిస్తుందని. ఇలా హారతి ఇచ్చినప్పుడు చాలా చక్కగా నిండుగా అనిపిస్తుందండి. తర్వాత ఈ పళ్ళెం కూడా తీసుకున్నాను. నా దగ్గర ఒక ప్లెయిన్ పళ్ళెం ఉంది, చాలామందికి నచ్చింది కూడా, అది ఎక్కడ కొన్నారని. అది కూడా మల్లేశ్వరంలో కొన్నానండి ప్లెయిన్గా, ఎందుకంటే మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందని. ఇది కూడా కొంచెం ప్లెయిన్గానే ఉంది. ఇది లేటెస్ట్, ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది అనుకుంటా. కాకపోతే అక్కడ వెళ్ళిన చోట ఈ పళ్ళెం బాగుందండి. ఒక 1 ఇంచ్ లోతుంది, అభిషేకానికి వాటికి బాగుంటుంది. ఇలాగా దీపాలు పెట్టి అలంకరించుకోవడానికి బాగుంది. ఏదైనా విగ్రహం పెట్టి అభిషేకాలకి, తర్వాత ఏదైనా తాంబూలం పెట్టి నా దగ్గరున్న విగ్రహాలకి పూలు పెట్టుకున్నా ఏ పెట్టుకున్నా కరెక్ట్గా సరిపోయిందండి. అలానే ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాను, క్లియర్గా మీరు చూసి కావలసిన వాళ్ళకి నచ్చితే మీరు కూడా వెళ్ళినప్పుడు కొనుక్కుంటారని. అలానే ఈ వాటర్ బాటిల్స్ విషయానికి వస్తే 1000 ml కరెక్ట్గా పడుతుందండి. పైన మనకి చేత్తో పట్టుకున్న నల్లగా అవ్వకుండా స్టీల్ బాటిల్ ఇచ్చారు, బాడీ ఇచ్చారు. లోపల మొత్తం కంప్లీట్గా కాపర్ ఉందండి. మా పిల్లల కోసం ఎప్పటి నుంచో అలా ప్లాస్టిక్ కానీ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలని చెప్పేసి, గ్లాస్ అంటే కొంచెం అన్నిసార్లు పగిలిపోతుందేమోనని భయం, ఎక్కడైనా ఇంజురీస్ అవుతాయేమోనని నాకు ఈ రకంగా చాలా కరెక్ట్గా అనిపించింది. దీనికి మూత కూడా చాలా బాగా స్క్రూ సిస్టంలో లోపల ఇచ్చారు, అది నచ్చింది.
క్లీనింగ్ పర్పస్ బాగుంది. పట్టుకోవడానికి మొత్తం స్టీల్ బాడీ ఇచ్చారు. లోపల కంప్లీట్గా కాపర్ బాడీ అండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. ఇవి మాత్రం చాలా చాలా నచ్చాయి నాకు. అంటే మన హెల్త్ ఆరోగ్యానికి మంచిదైన ఈ పాతకాలపు అలవాట్లని కొంచెం మోడరేట్గా ఇప్పుడు మనకు దొరుకుతున్న అందుబాటులో ఉన్న బాటిల్స్ని ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఈ రకంగా తెచ్చుకున్నాను. అందులో ఈ రెండు మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించాయండి. ఈ బాటిల్స్ వాడుతున్నాను, చాలా మంచిగా అనిపించింది నాకు. మీలో ఎవరికైనా నచ్చినప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర అయితే పైన మీనాకారి వర్క్ తోటి ఎనామిల్తో కూడా ఉన్నాయండి బాటిల్స్. అవైతే కంప్లీట్గా అసలు కాపర్ మీకు కనిపించదు, లోపల మాత్రం కాపర్ బాడీ ఉన్నాయి. సో అలా కూడా మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు కంప్లీట్ కాపర్ తోమలేమో అన్న వాళ్ళకి అది బాగుంటుంది. అలా ఇవన్నీ అండి నేను తెప్పించుకుంది బెంగళూరు నుంచి. మీ అందరికీ ఎవరికన్నా ఇందులో నచ్చినవి ఉంటే మీరు వెళ్ళినప్పుడే కొనుక్కోవాలి ఇవి, ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళు ఇవ్వరు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం జ్యోతి హ్యాండ్ క్రాఫ్ట్స్ అని ఉంటుంది. మీకు ఎవరికైనా అడ్రస్ దొరకలేకపోతే నన్ను అడగండి, నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఈ రకంగా తెప్పించుకున్నాను. ఇప్పుడు ఇంకో 2 బాటిల్స్ తెప్పించుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఎలా అనిపించాయి మీకు ఇవన్నీ? మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, ఏవి బాగున్నాయి, నేను వర్తిగా కొనుక్కున్నానా లేదా అన్నది మీరు చెప్పండి. ఇవన్నీ నా అభిరుచి ప్రకారంగా నా దగ్గరున్న దేవతా విగ్రహాలకి సెట్ కింద ఉంటాయని తెప్పించుకున్నాను. మీకు ఎవరికన్నా ఆరోగ్యపరంగా కిచెన్లో ఏదైనా యూనిక్గా కావాలనుకున్నప్పుడు మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మీకు ఎవరికైనా అడ్రస్ కావాలి అంటే కనుక వాటర్ బాటిల్స్ గురించి, వాటర్ మన క్యాన్స్లా ఉన్నవి చాలా రకరకాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటివి కావాలనుకుంటే తప్పకుండా అడగండి. డిస్క్రిప్షన్లో మీకు వాళ్ళ అడ్రస్ మెన్షన్ చేస్తాను. ఆ ఒక్క షాపే కాదు, చాలా రకాలు మీకు ఇలా వెళ్తూ ఉంటే కనిపిస్తాయండి బెంగళూరు మార్కెట్లో. నాకు ఎంతో ఇష్టమైన మార్కెట్ అనమాట చిక్పేట్. బాగుంటాయి అక్కడ కూడా. మీరు చూసిన ప్రతి వస్తువు కూడా 150 రూపాయల నుంచి 750 రూపాయలు హయ్యెస్ట్ ప్రైజెస్ అండి. ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా వాళ్ళు GST అవన్నీ కూడా వేశారు. బిల్ చూసి మీకు అడిగిన వాళ్ళకి మీకు ఏదన్నా ఇందులో ఇంపార్టెంట్ అనిపించినప్పుడు అడగండి, తప్పకుండా బిల్ చూసి యాజ్ it is మీకు అమౌంట్ని మెసేజ్ చేస్తాను. మీరు అక్కడనే కాదండి, దగ్గరలో ఎక్కడన్నా కూడా ఇలా కాపర్ వాడాలనుకుంటున్న వాళ్ళు ఈ రకంగా తెచ్చుకుంటారని నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఆరోగ్యానికి మంచివైన అలవాట్లు మీ అందరూ కూడా చేసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశం. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎంతో కొంత ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకి త్వరలోనే వచ్చేస్తాను. మీ స్వప్న.